ఇది స్టార్టప్ల యుగం. కోట్లు సంపాదించాలంటే ఒకప్పుడు దశాబ్దాల సమయం పట్టేది. కానీ ఓవర్ నైట్లో నేడు కోటీశ్వర్లుగా మారిపోతున్నారు. ఒక చిన్న గొప్ప ఐడియా ఉంటే చాలు, డబ్బు కుప్పలు కుప్పలుగా వచ్చేస్తోంది. పెట్టుబడుల వరద పారుతోంది. భవిష్యత్తు ఉండే ఏ ఐడియా అయినా సరే మీ ఐడియాలో సరుకుంటే కనకవర్షం మీదే. లేదంటే యాప్లు పెట్టిన యోయో, స్విగ్గీ, జొమాటో, ఓలా, పేటిఎం ఇలా ఏదైనా సరే మొదలు పెడితే చాలు, ఇలా ఐడియా బాగుందంటే చాలు, కోట్ల పెట్టుబడులు వచ్చేస్తాయి. ఇలానే ఓ కుర్రాడు కేవలం కంపెనీ పెట్టిన 90 రోజుల్లో తన Web3 స్టార్టప్తో ఏకంగా 9,840 కోట్లు సంపాదించాడు. ఏంటి నమ్మడం లేదా? ఇతని గురించి విన్నాక వీడెవడరా ఎంత టాలెంటెడ్ దా ఉన్నాడు అని అంటారు. పెర్ల్ కపూర్ అనే యువకుడు అహ్మదాబాద్లో చదువుకొని లండన్లో పీజీ చేసేందుకు వెళ్ళాడు. క్వీన్ మేరీ యూనివర్సిటీలో ఎంఎస్సీ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో చేశాడు. ఆ తర్వాత తనకున్న టాలెంట్తో తొందరగానే పేరున్న కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. మొదట ఒక కార్పొరేట్ స్టోర్లో ఫైనాన్షియల్ అడ్వైజర్గా జాయిన్ అయ్యాడు. ఎందుకంటే బిజినెస్ పెట్టుకోవాలనేది అతని ఆలోచన. అందుకోసం కొన్ని డబ్బులు దాచుకోవాలనుకున్నాడు. ఆ తర్వాత కాస్త అనుభవం రాగానే యాంటైర్ సొల్యూషన్స్ లో బిజినెస్ అడ్వైజర్గా పనిచేశాడు. అప్పుడే అంటే 2022లోనే సరికొత్త స్టార్టప్ పెట్టాలి అనే కుతూహలం మొదలైంది. ఒకవైపు జాబ్ చేస్తూనే Billion Pay Technologies Private Limited అనే సంస్థను స్థాపించాడు. అది కేవలం జస్ట్ నేమ్ మాత్రమే. కానీ 2023 ఫిబ్రవరి నాటికి ఉద్యోగం మానేసి సొంత Web3 startup మొదలుపెట్టాడు. మొదట తాను అలాగే మరో నలుగురు చాకులాంటి కుర్రాళ్లను ఉద్యోగంలోకి తీసుకున్నాడు. జైపర్ 365 అనే స్టార్టప్ మొదలుపెట్టాడు. ఇదొక విజనరీ వెంచర్. ఎందుకంటే భవిష్యత్తు మొత్తం ఏఐ చుట్టూ తిరుగుతోంది. ఆ తర్వాత మరో కీలకమైంది సైబర్ సెక్యూరిటీ. ఈ రెండు మరో 3 దశాబ్దాల పాటు మనిషి చరిత్రను మారుస్తాయి అని ప్రతిరోజు వార్తల్లో చూస్తూనే ఉన్నాడు. దీంతో నాణ్యమైన సేవలు అందిస్తే తిరుగుండదు అనుకున్నాడు. ఆ వెంటనే తానే సీఈఓగా 90% వాటాతో స్టార్టప్ను మొదలుపెట్టాడు. అప్పటికి పెర్ల్ కపూర్ వయసు 27 ఏళ్లు మాత్రమే. మొదట లండన్లో కేంద్రంగానే ఈ స్టార్టప్ను మొదలుపెట్టాడు. ఇది blockchain technology, cyber secure AI, secure సిస్టంలో సేవలు అందిస్తోంది. ఆ తర్వాత ప్రఖ్యాత శ్రామ్ అండ్ బ్రామ్ గ్రూప్ ఏకంగా $100 మిలియన్ ఇతనిపై ఇన్వెస్ట్ చేసింది. అది కూడా కేవలం 10% వాటాకు. దీంతో కంపెనీ వాల్యూ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎంతంటే అటు ఇటుగా 10,000 కోట్లు. దీంతో మన దేశంలోనే కాదు, యావత్ ఆసియా ఖండంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంపెనీగా పేరు సంపాదించింది. ఇక భారత్లో స్టార్టప్లకు ఉన్న ఊపు గురించి చెప్పనక్కర్లేదు. చైనా తర్వాత అత్యధిక స్టార్టప్లతో భారత్ లీడింగ్ పొజిషన్లో ఉంది. వెంటనే గుజరాత్లోని అహ్మదాబాద్లో కూడా ఆపరేషన్స్ మొదలుపెట్టింది. వందలాది కొత్త తరం ఏఐ, సైబర్ సెక్యూరిటీలో ప్రావీణ్యం, నైపుణ్యం వారికి భారీగా శాలరీలు ఇచ్చి మరీ రిక్రూట్ చేసుకుంటున్నారు. ఈ కంపెనీ విలువ మరో 5 ఏళ్లలోనే 1,00,000 కోట్ల మార్కును దాటిపోతుంది అనే అంచనాలున్నాయి. అయితే ఇతర కంపెనీలు కూడా వాటాలు కొనేందుకు విలువకు రెండింతలు ఇచ్చేందుకు సిద్ధమైనా కూడా 90% వాటా ఉన్న కపూర్ మాత్రం అమ్మడం లేదు. ఎందుకంటే నిజంగా తన వాటాలో కొంత షేర్ అమ్మాలంటే మొదట మ్రార్ గ్రూప్కే ఇవ్వాలనే అగ్రిమెంట్ ఉంది. అయినా తనకు వాటా అమ్ముకునే ఉద్దేశం లేదంటున్నాడు పెర్ల్ కపూర్. అలా కేవలం 27 ఏళ్లకే 3 నెలల్లో 10,000 కోట్లు సంపాదించాడు. ఇప్పుడు కంపెనీ వాల్యూ $1.5 బిలియన్ పైనే ఉంటుందని అంచనా.
మరి రాబోయే రోజుల్లో ఏఐకి భారత ప్రపంచం కేంద్రంగా మారుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. మరోవైపు పెర్ల్ కపూర్ సక్సెస్ ఎంతో మంది యువకులకు స్ఫూర్తిగా నిలిచింది. ఇప్పటికే ఐఐటీల్లో ఎంతో మంది కొత్త స్టార్టప్లు మొదలు పెట్టేందుకు ఐడియాలతో వేగంగా రిజిస్టర్ చేయించుకుంటున్నారు యువకులు. అంటే ఫ్యూచర్ అంతా ఏఐ మయం. మరి 90 రోజుల్లో దాదాపుగా 10,000 కోట్లు, ఇది మామూలు విషయం కాదు. ఈ పెర్ల్ కపూర్పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.